Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL రెండు వేల పంతొమ్మిది సీజన్కి సంబంధించి షెడ్యూల్ని భారత క్రికెట్ నియంత్రణ మండలి ఈ రోజు ప్రకటించింది. టోర్నీలో మొత్తం ఎనిమిది జట్లు ఉండగా ప్రతి జట్టు గ్రూప్ దశలో పద్నాలుగు మ్యాచ్లు ఆడనుంది. ఇందులో సొంతగడ్డపై ఏడు మ్యాచ్లు, ప్రత్యర్థి జట్ల వేదికల్లో మిగిలిన ఏడు మ్యాచ్లు ఆడతాయి. ఈ మేరకు Sun Risers Hyderabad టీం ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఏడు మ్యాచ్ల్ని ఆడనుంది. మిగిలిన ఏడు మ్యాచ్ల్ని కోల్కతా, చెన్నై, ఢిల్లీ, జైపూర్, మొహాలీ, ముంబై, బెంగళూరులో ఆడనుంది. ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ పూర్తి షెడ్యూల్. మార్చి ఇరవై మూడు నుంచి ఐపీఎల్ మ్యాచ్లు మొదలు కానుండగా టోర్నీ తొలి మ్యాచ్లో Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్లు ఢీకొననున్నాయి. Sun Risers Hyderabad జట్టు ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్ ఇరవై నాలుగున తొలి మ్యాచ్ ఆడబోతోంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో టోర్నీ గ్రూప్ దశ వరకు బీసీసీఐ ఈ రోజు షెడ్యూల్ని విడుదల చేసింది. క్వాలిఫైర్స్, ఎలిమినేటర్స్, ఫైనల్ తేదీలు వెలువడాల్సి ఉంది. ఐపీఎల్లోకి డెక్కన్ ఛార్జర్స్ స్థానంలో ప్రవేశించిన Sun Risers Hyderabad అసాధారణ ప్రదర్శనతో రెండు వేల పదహారులో విజేతగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడు సీజన్లో నిరాశపరిచిన రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ ఫైనల్కి చేరి టైటిల్ ఆశలు రేపింది. కానీ చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడిపోయి రన్నరప్తో సరిపెట్టుకుంది. బాల్ ట్యాంపరింగ్ కారణంగా ఏడాది నిషేధం వేటు పడటంతో గత ఏడాది ఐపీఎల్కి దూరమైన కెప్టెన్ డేవిడ్ వార్నర్ మళ్లీ ఈ ఏడాది ఐపీఎల్లోకి పునరాగమనం చేస్తున్నాడు.